శ్రీ వేణుగోపాల స్వామి కోవెలలో కొనసాగుతున్న ధనుర్మాస ఉత్సవాలు. జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఆదివారం ఆరవ రోజు భక్తులు ఆరవ పాశురం సామూహికంగా పఠించారు. ఉదయం పాశురాల పఠనం అనంతరం సహస్రనామావళి పారాయణం, మంగళహారతి, మంత్రపుష్పం విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. గోదారంగనాయకుల కళ్యాణంతో కార్యక్రమాలు ముగుస్తాయని నంబి విష్ణువర్ధన్ ఆచార్య తెలిపారు. అదేవిధంగా ఈ నెల ముప్పై తేదీన ముక్కోటి ఏకాదశి, ముప్పై ఒకటిన పెద్ద జీయర్ స్వామి వారి పరమపదోత్సవం, జనవరి తొమ్మిదిన క్షీరాభిషేకము, జనవరి పద్నాలుగున గోదారంగనాయకుల కళ్యాణము, జనవరి ఒకటి నుండి తొమ్మిదో తేదీ వరకు విశేష హోమాలు నిర్వహించబడినని ఆయన తెలియజేశారు. భక్తులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని, స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని తెలిపారు.
హరే
పరకాల పర స్వామి హరే.
పరకాల పరాంకుశ స్వామి హరే.
పరాంకుశ స్వామి హరే.
శ్రీరామ హరే శ్రీకృష్ణ హరే.
శ్రీరామ హరే శ్రీకృష్ణ హరే.
శ్రీరామ హరే శ్రీకృష్ణ హరే.
శ్రీరామ హరే శ్రీకృష్ణ హరే.
జై తిరుమల శ్రీనివాస హరే.
జై తిరుమల శ్రీనివాస హరే.
గోవింద హరే గోపాల హరే.
గోవింద హరే గోపాల హరే.
గోవింద హరే గోపాల హరే.
గోవింద హరే గోపాల హరే.
జై గో
జై గోదా శ్రీ రంగనాథ హరే.
శ్రీ రంగనాథ హరే. జై శ్రీమన్
జై శ్రీమన్నారాయణ.
స్వామినే నిత్యమంగళం మంగళాచార్యవరే ముదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః
సద్గురుదాయాస్తు మంగళం.
తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాదదంతర్యత్ర ఆసోమవజ్ఞవో జాగ్రవాన్ తస్మిన్ విష్ణోర్యత్పరమం ఆనందరాజాయ సర్వస్తోమోదిరాత్మోత్తమాయ భవతి సర్వస్యాప్తి సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి.
పదం పర్యాప్తి సర్వజ్ఞే
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ఓం మహాదేవ్యై చ విద్మహే కృష్ణపత్న్యై చ ధీమహి
తన్నః కృష్ణ ప్రచోదయాత్. తన్నో రుక్మిణీ ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే కృష్ణ ఇష్టసఖ్యై చ ధీమహి
తన్నో సత్యభామా ప్రచోదయాత్.
ఓం ఆత్మజాయ విద్మహే కృష్ణపత్నై చ ధీమహి
తన్నో గోదా ప్రచోదయాత్.
శిరభారే వన్ను నైజే విత్తోన్ పొత్తామనడియే పోత్తం వర్గేరాజ్.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. వేద ప్రతిష్టాపనాచార్య ఉభయవేద ప్రవర్తకాచార్య శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి యొక్క మంగళాశాసన పూర్వకంగా ధనుర్మాస ఉత్సవాలు మన జగిత్యాల పట్టణంలో వేణుగోపాల స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గోదా రంగనాయకుడి వివాహ తోటి ఈ యొక్క ఉత్సవము పూర్తిగా వస్తుంది. ఈ ఉత్సవంలో భాగంగా ఈరోజు ఆరవ రోజు, ముప్పై రోజులు ముప్పై పాశురాలు అమ్మవారు అనుసంధానించారు. అది ఈ యొక్క ధనుర్మాస వ్రతంలో ప్రత్యేకమైనటువంటిది. దానిలో భాగంగా ఇవాళ ఆరవ పాశురాన్ని అమ్మవారి యొక్క పాశురాన్ని నివేదించడం జరిగింది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ ముప్పైవ తారీఖు ముక్కోటి ఏకాదశి, అలాగే ముప్పై ఒకటి పెదజీయం గారి యొక్క పరమపదోత్సవము, నాయక నాయక ఉత్సవము, దాని తర్వాత తొమ్మిదవ తారీఖు జనవరి తొమ్మిదవ తారీఖు క్షీరాభిషేకము, పద్నాలుగవ తారీఖు గోదా రంగనాయకుల కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అంతేకాకుండా జనవరి ఒకటి నుంచి జనవరి తొమ్మిది వరకు విశేష హోమాలను వేణుగోపాల స్వామి ఆలయంలో నిర్వర్తిస్తున్నాం. కనుక భగవద్బంధువులందరూ అశేషమైనటువంటి భక్తి ప్రపత్తులతో భగవంతుని యొక్క కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.